ఇది మేడారం సమ్మక్క సారక్క జాతర స్థలం. ప్రతి 2 సంవత్సరాలకు కోట్లాది భక్తులు అడుగుపెట్టే ఈ పవిత్ర క్షేత్రం తెల్లవారుజామున ఇలా ప్రశాంతంగా, నిశ్శబ్దంగా కనిపిస్తోంది. మామూలుగా జాతర రోజుల్లో ఇక్కడ భక్తుల రద్దీ ఆకాశాన్ని తాకుతుంది. ఎక్కడ చూసినా జనసందోహం, ఎక్కడ చూసినా జాతర సందడి. కానీ ఈ క్షణం మాత్రం పూర్తిగా భిన్నంగా ఉంది. ఉదయం 7 గంటల సమయానికి ఎవరూ లేని ఈ పవిత్ర ప్రదేశం ప్రకృతి ఒడిలో ఒక స్వర్గంలా, ఒక తపోవనంలా అనిపిస్తోంది. సమ్మక్క సారక్క కథలో దాగి ఉన్న ధైర్యం, త్యాగం, గిరిజన గర్వం ఇవన్నీ ఈ పవిత్ర స్థలంలో నేటికీ ప్రతిధ్వనిస్తున్నాయి. రద్దీ లేకుండా ఈ ఆలయాన్ని చూడటం అంటే మనసు నిండా ఆ ఆధ్యాత్మిక వైభవాన్ని నేరుగా అనుభవించడం లాంటిది. పక్షుల కిలకిలరావాలు, గాలి తాకిడితో ఊగుతున్న చెట్లు, స్వల్పంగా వినిపించే మృదువైన ఆలయ ఘంటారావం, ఇవన్నీ కలిసి ఈ ప్రదేశానికి ఒక ప్రత్యేక శోభను తీసుకొచ్చాయి. మనసు ఆగిపోతుంది, శ్వాస ఆగిపోతుంది, ఎక్కడో అంతరంగంలో ప్రశాంతత పెరుగుతుంది. ప్రతి 2 సంవత్సరాలకు ఈ మేడారం ఒక మహాసముద్రంలా మారుతుంది. దేశం నలుమూలల నుంచి కోట్లాది మంది భక్తులు ఇక్కడ చేరతారు. ఆ రద్దీ సమయంలో ఒక క్షణం కూడా ప్రశాంతంగా నిలబడి ఆలయాన్ని చూడటం అసాధ్యం. కానీ ఇప్పుడు ఈ అపూర్వ క్షణంలో సమ్మక్క సారక్క మహిమను, వారి ఆలయ వైభవాన్ని మనం స్వచ్ఛంగా, అడ్డంకులు లేకుండా ఆస్వాదించగలుగుతున్నాం. ఇది కేవలం ఒక దర్శనం కాదు, ఇది ఒక అనుభూతి. దేవాలయ ప్రాంగణంలో నడుస్తూ మనసుకు కలిగే ఆ హాయిని మాటల్లో వర్ణించలేం. గాలిలో ఒక పవిత్రత, ఒక విశ్వాసం తేలుతూ ఉంటుంది. చెట్ల నీడలో, పూల సువాసనలో ఈ పవిత్ర క్షేత్రం ఆత్మను తాకే శక్తిని కలిగి ఉంది. ఇలాంటి సమయాల్లో మేడారం మనకు ఒక పాఠాన్ని చెబుతుంది. విశ్వాసం అనేది రద్దీకి, హడావిడికి మాత్రమే పరిమితం కాదు. దేవుడిని మనం ఏ సమయంలోనైనా, ఏ ప్రశాంత క్షణంలోనైనా అనుభవించవచ్చు. ఈ తెల్లవారుజామున లాగే ఈ వీడియోలో మీరు చూస్తున్న దృశ్యాలు చాలా అరుదైనవి. జాతర సమయంలో మీరు ఎన్నిసార్లు ఇక్కడికి వచ్చినా ఇలాంటి ప్రశాంత మేడారాన్ని చూడటం చాలా కష్టమే. కాబట్టి ఈ దృశ్యం ప్రతి భక్తుడికి ఒక వరంలా ఉంటుంది. మీరెక్కడ ఉన్నా ఈ వీడియో చూస్తూ మేడారం పవిత్రతను, సమ్మక్క సారక్క వైభవాన్ని మీ హృదయంలో అనుభవించండి. రద్దీ, హడావిడి, గోలగోల లేకుండా ఒక ఆత్మీయ అనుభవంగా ఈ క్షణాన్ని ఆస్వాదించండి.
ఇది ఒక ప్రత్యేక క్షణం, ఇది ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. ఇది సమ్మక్క సారక్క జాతర స్థలం. కానీ ఈ రోజు ప్రశాంతమైన ఉదయాన్నిలో మనకు ప్రత్యక్షమవుతోంది. ఇలాంటి అపూర్వ దృశ్యం ఎప్పటికీ చూడలేని భక్తులందరికీ ఈ వీడియో ద్వారా అందిస్తున్నాను. ఇది మేడారం సమ్మక్క సారక్క జాతర స్థలం. ప్రతి 2 సంవత్సరాలకు కోట్లాది భక్తులు అడుగుపెట్టే ఈ పవిత్ర క్షేత్రం తెల్లవారుజామున ఇలా ప్రశాంతంగా, నిశ్శబ్దంగా కనిపిస్తోంది. మామూలుగా జాతర రోజుల్లో ఇక్కడ భక్తుల రద్దీ ఆకాశాన్ని తాకుతుంది. ఎక్కడ చూసినా జనసందోహం, ఎక్కడ చూసినా జాతర సందడి, బజార్లు గోలగోల. కానీ ఈ క్షణం మాత్రం పూర్తిగా భిన్నంగా ఉంది. ఉదయం 7 గంటల సమయానికి ఎవరూ లేని ఈ పవిత్ర ప్రదేశం ప్రకృతి ఒడిలో ఒక స్వర్గంలా, ఒక తపోవనంలా అనిపిస్తోంది. సమ్మక్క సారక్క కథలో దాగి ఉన్న ధైర్యం, త్యాగం, గిరిజన గర్వం ఇవన్నీ ఈ పవిత్ర స్థలంలో నేటికీ ప్రతిధ్వనిస్తున్నాయి. రద్దీ లేకుండా ఈ ఆలయాన్ని చూడటం అంటే మనసు నిండా ఆ ఆధ్యాత్మిక వైభవాన్ని నేరుగా అనుభవించడం లాంటిది. పక్షుల కిలకిలరావాలు, గాలి తాకిడితో ఊగుతున్న చెట్లు, స్వల్పంగా